హలో అండి అందరికీ. ఈ వీడియోలో చాలా ఈజీగా మనం ఇంట్లో ఉండే యూట్యూబ్లో చూసి కూడా మనం బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా నేర్చుకోవచ్చు. అది ఎలా చాలా అంటే చాలా సింపుల్ అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంటుంది, ఫోన్లో ఈజీగా నేర్చేసుకుంటున్నారనమాట. ఆ విధంగా మీకు చాలా ఈజీగా నేర్చుకునే పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అయితే ఈరోజు చెప్తాను. వీడియో అయితే లైక్ చేయండి ఫస్ట్. మీరు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దామండి. ఇది ఎయిటీ పాయింట్స్ బిట్ అనమాట. దీంతో ఎలా కట్ చేసుకోవచ్చో చెప్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇది కాటన్ బ్లౌజ్ అండి. ఇగోండి ఇలా కాటన్ బ్లౌజ్. దీనికైతే ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే కట్ చేద్దాం ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్స్ ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి హ్యాండ్ పొడవు, అలానే చంక కింద డౌన్. ఇది మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్కి అయితే లోతు కొంచెం ఇలా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ క్లాత్ అంతా ఈ విధంగా తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి ఇలా గీసుకోవాలి. తర్వాత అది బ్లౌజ్లో నుంచి చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి అండి. ఇగోండి ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో టేప్తో కొలుచుకొని ఒకసారి చెస్ట్ లూజ్ అయితే చూసుకోండి. తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఆ తొమ్మిది ఇంచులను అయితే ఇక్కడ డ్రా చేసేస్తున్నాను. ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం తీసుకుంటున్నాను, ఎక్కువ క్లాత్ లేదు. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. తర్వాత హైట్ అయితే బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోండి. అదే పొడవు, బ్లౌజ్ పొడవు అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు పైకి, ఎందుకంటే ఖర్చు కోసం కావాలి కదా. ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండున్నర ఇంచులు నెక్కి, నెక్ రెండున్నర ఇంచులు, షోల్డర్ వచ్చేటప్పటికి ఈ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అటుపక్క ఇటుపక్క ఖర్చులకు తీసుకుంటూ అయితే తీసుకోవాలి. తర్వాత చంక కింద పొడవు ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నాం కదండి, అక్కడి నుంచి పెట్టుకోండి చంక పొడవు. ఇక్కడికి వచ్చింది మహా అంటే ఐదున్నర వచ్చి ఉంటుందండి, అంతేను. మీరు టేప్తో మెజర్ చేసుకున్న ఒకటే, ఇలా కొలుచుకున్న ఒకటే. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ ఇలాగా బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకొని, ఇలా టక్స్ ఉంటాయి కదా, ఈ టక్స్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఇక్కడ ఇలాగా ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ వదిలేసి ఉన్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి కుడితే మనకి అక్కడికి వస్తుంది కాబట్టి. ఇప్పుడు రౌండ్ నెక్కేనండి, చక్కగా రౌండ్ జారకుండా పర్ఫెక్ట్గా ఉండిపోతుంది అనమాట. మామూలు రెండున్నర నెక్ పెట్టుకుంటే ఎవరికైనా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏం జారదు కూడా మెడ కూడా. ఈ విధంగా ఈ విధంగా ఇలాగైతే కట్ చేసుకోవాలన్నమాట బ్యాక్ పార్ట్. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. క్లాత్ని మీకు వీలుగా వేసుకోండి ఈ విధంగా. ఈ విధంగా వేసుకున్న తర్వాత క్రాస్ కటింగ్ ఏనండి. ఈ విధంగా మీరు క్రాస్గా అయితే పెట్టేసుకోండి పీస్ని. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసింది అనమాట. దీన్ని అయితే ఇలాగ మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇలా గీసుకొని ఇటు సైడ్ కూడా ఒక లైన్ గీసేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ కూడా ఒక లైన్ గీసుకోవాలి. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ముందు అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేద్దాం. ఎండలు కదండి, కాటన్ బ్లౌజెస్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట ఇప్పుడు మనకి. చెప్పాలంటే సమ్మర్ ఇప్పుడే మనకి వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది, ఎండలకి కూడా కుట్టలేనిది కూడా ఇప్పుడే అన్నమాట. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసేయాలి. ఇదిగోండి ఫ్రంట్ నెక్ అయితే కొలుచుకోండి. లార్జ్ బ్లౌజ్ అయితే తీసేసుకొని ముందర మెడ ఈ విధంగా పెట్టేసుకొని ముందర మెడ ఎంతవరకు వచ్చిందో అంతవరకు అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ నుంచి నాలుగో హుక్స్కి ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసేసిన.
ఇలా వచ్చేసింది నెక్, ఫ్రంట్ నెక్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, రెండుకి ఒక మార్కింగ్, మనకి ఇది సరిపోతుంది అనమాట. కరెక్ట్గా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నా, ఇంతే. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా చాలామంది కటింగ్ అంటే పెద్ద భయపడుతూ ఉంటారండి. ఎందుకంటే ఒక నాలుగు కొలతలు మనం పర్ఫెక్ట్గా నేర్చుకున్నాము అంటే ఇంకే సైజ్కైనా కూడా కొంచెం హాఫ్ ఇంచ్ అటు ఇటులోనే కటింగ్ అంతా ఉంటుందన్నమాట. ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒక రెండు సార్లు కట్ చేసి కుట్టామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే, ఇక్కడికి ఒక కట్టు, ఇంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. షేప్ బెల్ట్ కూడా దీన్ని యూజ్ చేసుకొని మనం కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని షేప్ బెల్ట్ కూడా మనమే కొలుచుకునే ఇచ్చండి. ఇగోండి ఇక్కడ మూడున్నర, రెండున్నర, మూడు ఇట్లా కనిపిస్తుందా మీకు? మూడున్నర, రెండున్నర, మూడు ఈ కొలతలు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాము అంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఏం కాదు. ఇప్పుడు లైనింగ్ కూడా కట్ చేసి చూపిస్తా.